మీరు ఎయిటీన్త్ పుట్టారా? మీ డేట్ ఆఫ్ బర్త్ కి మీ పేరుకి లక్ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలని ఉందా? ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే మన న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించండి. మీకు వీడియోస్ లో వస్తుంది ఆ నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ మీ పేరు పెట్టండి. లక్కీ అంటే లక్కీ అని చెప్తారు, లక్కీ కాకపోతే ఒక్కసారి సార్ని సంప్రదిస్తే లక్కీ చేసేస్తారు. కెరీర్ సూపర్ గా ఉంటుంది. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఎయిటీన్త్ ఈ నెంబర్కున్న వైబ్రేషన్ చెప్పండి. ఎయిటీన్త్ లో పుట్టుంటే నెల ఈ రోజు సంబంధం లేదు, ఈ డేట్ లో పుట్టుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలా కలిసి వస్తుంది, lucky day, lucky stone and lucky colour కూడా చెప్పండి.
ఓకే అమ్మా. సో మీరు ఎయిటీన్త్న పుట్టారా? సో ఒక్కసారి మీ పేరు బలం చెక్ చేసుకోండి. మీ full name, calling name, date of birth. నేను ఇచ్చే నా personal WhatsApp number only WhatsApp చేసి వదిలేసేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. సో నా number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. So full name, calling name, date of birth పెడితే పేరు బాగుందా లేదా, బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే దయచేసి నన్ను కలవండి. మీ పేరులో వైబ్రేషన్స్ మార్చి పాజిటివ్గా, ఎందుకంటే ఎయిటీన్ అనేది ఒకటి సూర్యుడు, ఎనిమిది శని కలయిక. ఈ ఎయిటీన్ పుట్టిన వాళ్ళు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ బాగుంటారమ్మా.
బాగుంటారు.
ఫార్టీ పర్సెంట్ ఎలా ఉంటుందంటే విపరీతమైన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లం. ఎందుకంటే ఒకటికి ఎనిమిది పడదు, ఒకటి సూర్యుడు, ఎనిమిది శనీశ్వరుడు.
ఆపోజిట్.
ఈ ఎఫెక్ట్ ఫార్టీ పర్సెంట్ పడుతుంది. సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు సేఫ్ నేను చేసిన లెక్కల ప్రకారం.
సిక్స్టీ పర్సెంట్ ఎందుకు బాగుంటారు సార్?
అంటే వాళ్ళ డేట్ ఒకటి కాదు, మంత్ ఇయర్ కాంబినేషన్ చూసినప్పుడు ఆ destiny is more important.
Oh
So డెస్టినీలో one two five ఇలా వచ్చినప్పుడు they are safe.
okay
So eight eighteen పుట్టి మొత్తం కుడితే మళ్ళీ నైన్ వచ్చింది అనుకోండి, నైన్ బై నైన్ వాళ్ళకి పర్సనల్ లైఫ్ బాగుండదు, ముక్కు మీద కోపం ఉంటుంది.
ఓకే ఓకే
సో వీళ్ళకి ఎయిటీన్ వాళ్ళకి ప్రేమ ఎక్కువ, కోపం కూడా ఎక్కువ. అంటే వీళ్ళు నచ్చంది రిక్వెస్ట్గా చెప్పాలి. ఎయిటీన్ ఇయర్ వాళ్ళు పోయి ఏయ్ ఈ పని చేయంటే వాడు చేయను పో అంటాడు. బంగారు నాకు నాకు ఓపిక లేదు నాన్న, అది కొంచెం క్లీన్ చేసి పెట్టినానా, ప్రేమతో చెప్పితే గుండెని కూడా కోసి ఇలా ఇచ్చేసేవాళ్ళు ఎయిటీన్ వాళ్ళు.
కొంచెం ప్యాంపరింగ్ చేయాలి.
శబ్దాలు గట్టిగా వస్తే వీళ్ళు పడదు, నచ్చదు, సబార్డినేట్గా ఉండరు. ప్రేమతో చెప్తే ఇష్టం లేకపోయినా చేస్తారు. సో ఎయిటీన్ వాళ్ళని మనము ప్రేమతో లొంగ తీసుకుంటాం కానీ భయపిచ్చి చంపేస్తాం, కొట్టేస్తాం అని భయపడరు.
నిజమేనా? కామెంట్ చేయండి మీరు.
సో ఎయిటీన్ పుట్టిన వాళ్ళు భయం అనేది తెలియదు, ధైర్యవంతులు. కుజుడు ప్రభావం వల్ల వీళ్ళకి భయం అనేది బ్లడ్లో ఉండదు, ధైర్యం ఎక్కువ, సాహసం ఎక్కువ. దానివల్ల ఏమంటే వీళ్ళు రెండో తేదీ పుట్టిన వాళ్ళు చేసుకున్నారు అనుకోండి, సెకండ్ బార్న్, సెకండ్ వాళ్ళు అలుగుతారు. మూతి బొంగమూతి పెట్టాను, I hurt, అలిగా అంటారు టూ వాళ్ళు. ఈ నైన్ వాడు పోయి ప్యాంపర్ చేయడు, ఈ నైన్ వాడు పోయి ప్యాంపర్ చేయడు, నైన్ వాడు కూడా ఇటు ఉంటాడు.
పొంగమూతి పెట్టాను.
రెండోడికి ఏమంటే ఇలా బుజ్జగించకపోతే కాపురాలు సెట్ కావు. సో మ్యా మ్యాక్సిమం నైన్ టూ కాంబినేషన్లో డైవర్స్లు ఎక్కువ, ఎస్ డైవర్స్లు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లం ఉంటాయి కదా.
సో ఈ నైన్ వాళ్ళు టూలో పుట్టిన వాళ్ళని ఎయిట్లో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకండి. ఎందుకంటే చేతులు కాలేక మనం చాలా ఇబ్బందులు, కరెక్ట్ చేయాలా, రెమెడీస్ ఇవ్వాలంటే. So avoiding is best. So eighteenth పుట్టిన వాళ్ళకి ధైర్యం ఎక్కువ, డబ్బు సంపాదించే నేర్పు ఎక్కువ. వీళ్ళు రియల్ ఎస్టేట్లో, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అండ్ కాంట్రాక్టర్స్లో బాగా సంపాదించుకుంటారు. సో వీళ్ళు నైన్ ఎఫెక్ట్ అన్నమాట. ఎయిటీన్ అంటే నైన్. ఈ నైన్ వల్ల ఆస్తులు పాస్తులు, కార్లు మారుస్తుంటారు, కొంటుంటారు, మార్చేస్తుంటారు. సో వీళ్ళకి lucky colour red, lucky stone coral ఎర్రపూస, మోర్ దెన్ త్రీ క్యారెట్స్, మెడలో డాలర్ రూపంలో సిల్వర్లు వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. వీళ్ళకి five number, six number, seven number వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే అటాచ్ అయిపోతారు. ఇతను అలి కోపడినా సెవెన్ వాడు పోయి బొగ్గ బొగ్గలు పట్టుకుని అడిగి రిక్వెస్ట్ చేస్తాడు.
బుజ్జగించచ్చు.
ఫైవ్ వాడు అయితే మాటకారి, బుద్ధి బలం, మాటలు చెప్పేసి నైన్ వాడిని లొంగ తీసుకుంటాడు. సో ఫైవ్ సిక్స్ వచ్చేసి తిప్పిస్తే నైన్, నైన్కి సిక్స్కి సేమ్ క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి సిక్స్ వాడు కుజుడు శుక్రుడు కాబట్టి సకల సుఖాలు నిమిషంలో నైన్ వాడిని మరిపించేస్తాడు, లొంగ తీసేసుకుంటాడు. సో టూ ఎయిట్ వద్దు, ఫైవ్ సిక్స్ సెవెన్ మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ రెడ్ కలర్ స్టోన్ కూరలు వేసుకుంటే బాగుంటుంది. వీళ్ళకి జూన్ నుంచి జూన్ జూలై అద్భుతంగా ఉంటుంది. ఆగస్ట్లో కొంచెం పనులు స్లో అవుతాయి, సెప్టెంబర్ మళ్ళా రైజ్ అవుతుంది, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ అద్భుతం. ఒక ఆగస్ట్ నెలలో వీళ్ళ పనులు స్లో, ఎందుకంటే ఆగస్ట్ అంటే ఎనిమిదో నెల, ఎయిటీన్ అంటే నైన్, నైన్కి ఎయిట్ పడదు. ఈ ఒక ఎఫెక్ట్ తప్పిస్తే.
పడదన్నారుగా.
ఈ ఎయిటీన్ పుట్టిన కొన్ని పేర్లు చెప్తానమ్మా. ఎయిటీన్లో పుట్టి పేరు బాగాలేకపోతే దివాలా తీసిన విజయ్ మాలియా. బాగున్న నంబర్స్లో దిల్ రాజు, నయనతార, హీరో ఉపేంద్ర. ఉపేంద్ర కూడా ఒక్క సినిమా ఆడితే మళ్ళీ నాలుగేళ్ళు ఐదేళ్ళు గ్యాప్. ప్రియాంక చోప్రా, సౌందర్య, ఈ ఒకటి ఎనిమిది ఎఫెక్ట్ వల్ల తొందరగా యాక్సిడెంట్లో మరణించింది, మంచి నటి.
అవును.
సో స్మృతి మంధాన, దేవి గౌడ, వీళ్ళంతా కూడా ఎయిటీన్త్ ఎయిటీన్త్ పుట్టి ఎఫెక్ట్ అయిన వాళ్ళ విజయమాలియా ఒకరు, సౌందర్య ఒకరు. సో ఎయిటీన్ అందరికీ బాగు ఉంటుందని చెప్పలేము, అందరికీ బాగుంటు బాగుండదని చెప్పలేము. సో బాగలేని వాళ్ళు నన్ను సంప్రదిస్తే వాళ్ళ పేరులో చిన్న చిన్న మార్పులు చెప్పి విజయం వచ్చేలా గైడ్ చేస్తాను.
బాగాలేదని ఎలా తెలుస్తుంది? ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్, మీ నేము, సార్ వాట్సాప్ నెంబర్ పెడితే బాగుంటే బాగుందని చెప్తారు. బాగాలేకపోతే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. అంతే కదా సార్?
అంతే అమ్మా, అంతే.
నమస్తే సార్.